మొదటిగా మీ అందరికీ సారీ అండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మా ఆయన ఆఫీస్ పని మీద గుజరాత్ వెళ్ళారని చెప్పాను కదా! అప్పుడు వస్తున్నప్పుడు మామిడి పళ్ళు తీసుకొచ్చారు. 10 కిలోలు వచ్చేసి 12,000 అని చెప్పాను కదా! అది 12,000 చెప్పాలన్న విషయం కూడా నాకు తెలియలేదు. సో వీడియో చూసేంత వరకు. సో సారీ అండి. యాక్చువల్లీ అవి వచ్చేసి 1100 అనమాట. సో 1200కు ఉండేది 1100కి ఇచ్చారు. సో అదే అనమాట, కొంచెం పొరపాట్లు అలా చెప్పేశాను, ఏమనుకోద్దండి. సో ఇంకా మామిడి పళ్ళు తెచ్చిన ఒక 2 రోజులు బాగా మగ్గపెట్టేసాము అట్టపెట్టెలోనే. ఆ తర్వాతకి ఇంకా డైలీ మా ఇంట్లో మామిడి పళ్ళు తినడము, మామిడి పళ్ళు జ్యూస్ ఇలా చేసుకుంటూ ఉన్నాము. సో ఇంకా పిల్లలకి వేడి చేస్తుంది అనేసి ఫస్ట్ అయితే మామిడి పళ్ళు అయితే నీళ్ళల్లో కాసేపు ఒక అర్ధ గంట సేపు అలా ఉంచిన తర్వాతకి పైన తొక్కు తీసి గుజ్జు తీసేసి కొంచెం లైట్గా షుగర్ వేసేసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నామండి. ఇదేనమాట మ్యాంగో జ్యూస్. జ్యూస్ మాత్రం సూపర్గా వచ్చింది. న్యాచురల్ ఫ్రూట్స్ కదా, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసి అండ్ కామెంట్ చేయండి. వీడియో వస్తే like and subscribe. Bye bye.